Hi friends, welcome to my channel. ఈరోజు మనం చేసుకోబోయే recipe meal maker masala meal maker. ముందుగా మిల్ మేకర్లను మంచిగా నీట్గా కడిగి వాటర్ కొంచెం ఉప్పు వేసి 20 మినిట్స్ అలా నానబెట్టాలి. తర్వాత ఉల్లిపాయలు, కొబ్బరి, దాల్చిన చెక్క, ఉల్లిపాయలు, లవంగాలు, బండ పువ్వు, దీనిలో మెయిన్ ఇంగ్రీడియంట్ బండ పువ్వు, అలాగే యాలకులు, ఇవన్నింటిని గ్రైండ్ చేయాలి. ఉల్లిపాయలు వీటన్నింటిని మసాలాకు సిద్ధం చేసుకోవాలి. గ్రైండ్ చేసి చేసుకోవాలి. మసాలాలను ఇలా పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. పేస్ట్ని తీసుకొని కొంచెం ఆయిల్ వేసి ఆయిల్లో కొంచెం ఫ్రై చేయాలి. ఇలా ఆయిల్లో పేస్ట్ని గ్రైండ్ చేసిన పేస్ట్ని ఆయిల్లో వేయించుకోవాలి. ఉల్లిపాయ పచ్చివాసన పోయేలాగా మంచిగా వేయించుకోవాలి. కలర్ కొంచెం చేంజ్ అయ్యేదాకా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయాలి. ఆయిల్ వేయాలి. వేడయ్యాక ఆవాలు, జీరా, కరివేపాకు, మిల్ మేకర్ వాటర్ ఉప్పులో వేసాం కాబట్టి ఇలా వాటర్ని తీసేసుకుంటూ వేయాలి. కొంచెం పసుపు వేయాలి. ఇలా కొంచెం ఫ్రై చేయాలి. కొంచెం మగ్గే వరకు ఇలా మూతించి 5 మినిట్స్ తర్వాత మిల్ మేకర్లు వేగాయో లేదో చూసుకోవాలి. బాగానే వేగాయిగా. ఇప్పుడు మనం మసాలా యాడ్ చేద్దాం. ఇప్పుడు రెడీ చేసుకున్న మసాలాను ఇందులో వేద్దాం. మసాలాను మిల్ మేకర్లకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి.
మసాలా అంతా కలిసాక మసాలా అంతా కొంచెం అబ్జర్వ్ చేసే వరకు మూత ఉంచి పెట్టండి. ఓకే, మసాలా బాగానే పట్టించుకుంది. ఇప్పుడు ఉప్పు కారం వేయాలి. కారం మిర్చి పౌడర్ వేసుకోవాలి. రుచికి తగినంత ఉప్పు. ఉప్పు కారం కలిసేలా కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఓ 2-3 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. చాలా బాగా ఉడికిందిగా, కమ్మ కమ్మని స్మెల్. చివరగా కొత్తిమీర వేసుకొని దించండి. మసాలా మీల్ మేకర్ రెడీ. వేడివేడి అన్నంలోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది.